కూర్చోండి తల్లి, ఇక మీకు ఎండ ఎక్కువ అవుతుంది, గాలాడతలేదు, పది నిమిషాలు. ప్రకాష్ రెడ్డి గారు ఎంపీపీ, జెడ్పీటీసీ, మండల పార్టీ అధ్యక్షులు, మండల సీనియర్ నాయకులు, బూత్ అధ్యక్షులు, శక్తి కేంద్రం ఇన్ఛార్జీలు, ప్రతి ఒక్కరికి, ప్రతి కార్యకర్తకు, ప్రతి ఒక్కరిదారాన్ని వీళ్ళందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మేము ఎక్కువ సమయం తీసుకోకుండా ఉన్నట్టయితే మనం మీరు ఏదైతే రెంజల్ నుంచి బందల్ రోడ్డు ఉందో ఇవాళ ఎంపీ గారు వస్తున్నారని టీఆర్ఎస్ నేడు అదే కాంగ్రెస్ లో చేరిపోయారు, అవే అదే ముఠా అదే అదంతా కూడా దాంట్లో చేరిపోయారు. మనమందరం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఇక్కడ రాముడి అక్షంతలు వచ్చిన వాళ్ళందరూ చేతులు ఎత్తండి అమ్మా, రాముడి అక్షంతలు వచ్చిన వాళ్ళు అందరూ కూడా మందిరాన్ని నిర్మించడం జరిగింది. ఈ రోజు వస్తే మనకు వచ్చేటువంటి మనం తినే అన్నము, మనకు వచ్చేటువంటి బియ్యము, రైతుకు రెండు లక్షల రుణమాఫీ అన్నారు, ఏ రైతుకు కూడా రుణమాఫీ చేయనటువంటి పరిస్థితి. అదే రకంగా ఆరు గ్యారంటీల పేరుతోటి ఏ ఒక్క గ్యారంటీ కూడా ఇవ్వలేదు. ఆ తల్లి పెట్టుకున్నది ఏం తల్లి? బంగారం సుదర్శన్ రెడ్డి ఇచ్చిందా, కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిందా తులం బంగారం? తల్లి ఇచ్చిన మీ తులం బంగారం? మా తల్లులందరూ కూడా లేదు అని చెప్తున్నారు. వాళ్ళ తల్లులో వాళ్ళ అత్తగారు పెట్టిన బంగారమే పెట్టుకున్నారు, కానీ ఈ మొండి చేయి కాంగ్రెస్ ఎక్కడ కూడా తులం బంగారం వేయలేదని చెప్పేసి. కాబట్టి మీ అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీకి ఈ రోజు మన భారతీయ జనతా పార్టీకి కమలం పువ్వు గుర్తు కొట్టేసినట్టయితే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం వస్తుంది, మన దేశం బాగుంటుంది, మన పిల్లలు బాగుంటారు, భవిష్యత్తులో మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మనందరికీ కూడా ఆరోగ్యంగా ఉంచుతారు. ఐదు లక్షల బీమా మనందరికీ ఉంది. నిజామాబాద్లో ముప్పై దవాఖాన్లలో ఐదు లక్షల బీమాతోటి ఏ తెల్ల కార్డు ఉన్నటువంటి వాళ్ళు పోయినా కానీ మనందరికి కూడా ఉచితంగా చూసేటువంటి అవకాశం ఉంది. అదే రకంగా ఇప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డులు ఇవ్వలేదు, కొత్త పెన్షన్లు ఇవ్వలేదు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రేషన్ కార్డు ఇప్పటి వరకు మీ అందరు కూడా ఎండలో ఉన్నారు, ఇప్పటికే ఉక్కబోస్తా ఉంది. కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకోకుండా ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మన పార్లమెంట్ అభ్యర్థి ధర్మపురి అరవింద్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
జై శ్రీరామ్. అమ్మ అందరికీ రాముల వారి అక్షంతలు వచ్చినాయా ఇంటికి? ఓలోకి వచ్చినాయి, జర చేతులు లేపుండ్రి. అట్లనే జై శ్రీరామ్. రాజ్య స్థాపన జరిగినాక భారతదేశంలో మొట్టమొదటి ఎన్నిక ఇది. అందరం కూడా మనమందరం ఎవరినై ఎవరైతే మన కోసం ఐదు వందల సంవత్సరాల తర్వాత రాముల వారిని అయోధ్యకు తీసుకొచ్చిండ్రో ఆ కలియుగ రాముడు నరేంద్ర మోడీ గారికి మన దీవెనలు అందరూ ఉండాల్సిందిగా కోరుతా ఉన్నా.
ఇవాళ మహిళలందరూ ఎక్కువ పెద్ద సంఖ్యలో వచ్చిండ్రు. మీ అందరికి కూడా మహిళా సంఘాలు ఉన్నాయి, మహిళా సంఘాలలో లోన్లు ఉన్నాయి. ఆ లోన్లు ప్రతి రూపాయి నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. ప్రతి రూపాయి నరేంద్ర మోడీది ఆ లోన్ అంతా. దాని మీద ఐదు శాతం వడ్డీ రాయితీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు. కాంగ్రెస్ వాడు నాలుగు శాతం వడ్డీ రాయితీ ఇస్తలేడు కాబట్టి మీకు పావులా మోడీ ఇస్తున్నాడు. ఉజ్వల సిలిండర్ మీద మూడు వందల యాభై రూపాయలు తక్కువ ధరకు ఇస్తున్నాడు. ఉపాధి హామీ మూడు వందలకు పెంచిండు నరేంద్ర మోడీ. మీ అందరికి కూడా ఆరోగ్య బీమా ఐదు లక్షల ఆరోగ్య బీమా ఆయుష్మాన్ భారత్ నరేంద్ర మోడీ ముప్పై హాస్పిటళ్ళల్లో నిజామాబాద్ జిల్లాల మన కోసం రెడీ చేసి పెట్టిండు. మనం ఎవ్వరి ఏమి బీమార్లైనా ఇలా చేయించుకోవచ్చు పోయి నరేంద్ర మోడీ బిల్లు కడతాడు మనకు. ఈ రకంగా అన్ని సేవలు నాలుగు సంవత్సరాల నుంచి ఫ్రీ రేషన్ వాళ్ళు ఇస్తున్నారమ్మా. ఫ్రీ రేషన్ వాళ్ళు ఇస్తున్నారు నాలుగు సంవత్సరాల నుంచి మోడీ ఇస్తున్నాడు. ఇంకా ఐదు సంవత్సరాలు ఫ్రీగా ఇస్తా అని చెప్పిండు. ఇక్కడ రెంజల్కి వచ్చినప్పుడు మన కందకుర్తి యాదకు వస్తుంది, మన త్రివేణి సంగమం యాదకు వస్తుంది. నేను మీ అందరికి ఇక్కడ మాట ఇస్తా ఉన్నా, మీడియా మిత్రులు కూడా ఉన్నారు. టూరిజం కారిడార్ చేసుకునే మన ప్లాను అజెండాలో ఉన్నది. దీనివల్ల చాలా మటుకు డెవలప్మెంట్ అవుతుంది. కందకుర్తి ప్రాంతం మనకు ముఖ్యమైన ప్రాంతం. ఆ ప్రాంతాన్ని డెవలప్ చేసుకునే బాధ్యత మన మీద ఉన్నది. కాబట్టి రానున్న కాలంలో పెద్ద tourism corridor, religious tourism corridor ఇక్కడ చేసుకోవాలి. ఇక్కడ ఇవాళ మోహన్ అన్న అడిగినరు, ఈ బంగారం వాళ్ళు ఇచ్చిండ్రని. ఏమై తులం బంగారం ఇచ్చిండా? రెండు నెలల పెళ్ళిళ్ళు కాలేదా? రెండు నెలల నుంచి కాలే పెళ్ళిళ్ళు అయినాయి కదా, వచ్చిందా తులం బంగారం? రెండున్నర లక్ష రెండున్నర వేల రూపాయల ఏందది మహాలక్ష్మి, పదిహేను వేలు రైతు భరోసా వచ్చిందా? రెండు లక్షల రుణమాఫీ అయితే రాదు. ఇక ఐదు వందలు రావు, రెండు లక్షల రుణమాఫీ ఎట్లా వస్తుంది? ఇక మహిళల్ని మోసం చేసిండమ్మా కాంగ్రెస్ వాడు. మహిళల్ని మోసం చేసిండు, రైతుల్ని మోసం చేసిండు, అందరినీ మోసం చేసి మన సోషల్ మీడియాలో చూసిండు కదా, లవ్ చక్కదనం ఉన్నాడు బాలరాముడు, అవునా? అందరికి చెప్తున్నా, మహిళల్ని ఇట్లా మన పేద మహిళల్ని మోసం చేసిన రేవంత్ రెడ్డిని రోజు పూజ చేస్తామా అమ్మ? రోజు పూజ చేసేటప్పుడు ఈయన ప్రభుత్వం పడిపోవాలని కోరుకోండి, ఈ ప్రభుత్వం పడిపోవాలని కోరుకోండి. నిజంగా మిమ్మల్ని ఎందుకు మోసం చేయాలి? నరేంద్ర చేసిన పసుపు బోర్డు తెస్తాని నలభై ఏళ్ళ నుంచి ఒకటికి చేతగాలే, తీసుకొచ్చి పసుపు రైతులకు పసుపు బోర్డు ఇచ్చినాం. పసుపు రేట్లు ఇరవై వేలు దాటిచ్చినాము. ఎన్నడు జీవితంలో ఎన్నడు రేటు దాటిచ్చినాము. ఆల్ టైమ్ రికార్డ్ పసుపు రేట్లు. నేను ఇక్కడ బోధనలో ఉన్న ఫ్యాక్టరీ నడిపించే బాధ్యత తీసుకుంటాం.
అంత దొంగలు, దొంగ వాగ్దానాలు, దొంగ నాటకాలు. మళ్ళీ ఏమనంటే గాడిద గుడ్డు పెట్టుకొని తిరుగుతున్నాడు మన రేవంత్ రెడ్డి. నీ గుడ్ల సంగతి ఏంది? నీ ఆరు గుడ్ల సంగతి, నీ ఆరు గుడ్లు ఎన్నడు ఇచ్చుకుంటాయి? అర్థమవుతున్నాయి గుడ్లు, ఇంకా మస్తు గుడ్లు పెట్టేటివి ఉన్నాయి రేవంత్ రెడ్డి, ఏది కూడా ఇచ్చుకునేది లేదు. మనకి అన్ని రకాలుగా ఆదుకుంటున్న, మన దేశాన్ని బలంగా చేస్తున్న, ఆర్థికంగా బలంగా చేస్తున్న దేశం ఇవాళ మహమ్మారి సమయంలో మా అందరికీ టీకాలు ఇచ్చిండ నరేంద్ర మోడీ, మన అందరి ప్రాణాలు కాపాడిండ నరేంద్ర మోడీ. ఇవాళ మనకే కాపాడుకో కాపాడడం కాదు, నూట యాభై గరీబ్ దేశాలకు కూడా భారతదేశము టీకాలు ఫ్రీగా పంపి విశ్వగురువుగా నిలిచింది నరేంద్ర మోడీ నాయకత్వంలో. చెప్తున్నా ముస్లిం మహిళలకి యూనిఫామ్ సివిల్ కోడ్ వస్తుంది. వచ్చినప్పుడు ఒక్క सुबह कोई बाहर जाता, शाम में अपने पास ही आना. బయట दूसरी बीवी, तीसरी बीवी, चौथी बीवी नहीं चलता जून चार तारीख के बाद. जून चार तारीख के बाद नहीं चलता दूसरी बीवी, एक ही बीवी रहती. कोई शादी फुल तलाक निकाल दिया आपके लिए अच्छा है. फ्री राशन मोदी जी दे रहे, गैस सिलेंडर मोदी जी दे रहे, आपके घर में कोई बीमार पड़े तो इलाज पांच लाख रुपए का मोदी जी करा रहे. वो एम्प्लॉयमेंट गारंटी स्कीम में तीन सौ रुपए बनाए बढ़ाए उसको. सो आपके सेल्फ हेल्प ग्रुप जो है उसको लोन्स पूरे मोदी जी दे रहे, इंटरेस्ट सब्सिडी मोदी जी मोदी जी दे रहे, ये सब मोदी जी कर रहे. जब सिविल कोड मतलब एक ही बीवी एक मियाँ को. కాబట్టి ఏమమ్మా, తుర్కోడైనా తెలుగోడైనా ఒకటే పిల్లం ఉండాలి కదా, ఒకటే పిల్లం. జనాభా నియంత్రణ చేసుకోవాలి. ఇది కూడా ఈసారి నరేంద్ర మోడీ చేస్తాడు. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, బంగ్లాదేశ్ వాళ్ళు వచ్చిన హిందువులందరికీ పౌరసత్వం ఇవ్వాలి. ఈడ దొంగతనంగా ఉన్నప్పుడే చేసుకోవాలి. ఇవన్నీ నరేంద్ర మోడీ ఈసారి చేస్తాడు. అందుకనే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నిక హిందువులకి జీవితంలో అతి ముఖ్యమైన ఎన్నిక. అందరూ కూడా బయటికి వెళ్ళి ఓటు వేయాలి. నేను ఎన్ఆర్ఐ సోదరుల్ని అడుగుతా ఉన్నా, ఎన్ఆర్ఐ సోదరులకి నరేంద్ర మోడీ విలువేందో తెలుసు. నేను చెప్పబడది, మీరు దయచేసి మీరు ఎట్లా నరేంద్ర మోడీకి సపోర్ట్ చేస్తారు కానీ ఓట్లు ఏమని చెప్పండి. ఇళ్ళల్లో ఫోన్ చేసి ఓట్లు వేయాలి, వేపియాలి చుట్టుపక్కల వాళ్ళతోటి. మన ఓటింగ్ శాతం పెంచాలి. ఎన్ఆర్ఐ సోదరులు కోరుతా ఉన్నా, ఎన్ఆర్ఐ సోదరులు నేను మోడీకి వేయమని కోరాల్సిన అవసరం లేదు, వాళ్ళు మోడీకే ఇస్తారు. కానీ ఓట్లు బాగా పెద్ద ఎత్తున పెంచే బాధ్యత ఎన్ఆర్ఐలు తీసుకోవాలని నా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా నేను. ఇక మనల్ని మోసం చేసినోడు కాంగ్రెస్ పార్టీ వాడు, మనల్ని మోసం చేసినోడు బీఆర్ఎస్ పార్టీ వాడు, మనల్ని కాపాడుతున్నాడు, దేశాన్ని అభివృద్ధి చేసుకుంటా ధర్మాన్ని కాపాడుతున్నది కేవలం నరేంద్ర మోడీ. ఇది నరేంద్ర మోడీ ఎన్నిక కాబట్టి అందరూ పెద్ద మెజారిటీ తోటి గారిని గెలిపించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
ఇక రేషన్ కార్డులు, రేషన్ ఫ్రీ నరేంద్ర మోడీ ఇస్తున్నాడు, ఇంకా ఐదేళ్ళు ఇస్తా అంటున్నాడు. రేషన్ కార్డులు ఎందుకు ఇస్తలేరు కాంగ్రెస్ వాళ్ళు? నేను మళ్ళా వాగ్దానం చేస్తున్నానండి, ఈ ఎలక్షన్ అయిన మూడు నెలల లోపల ఎన్ని సంవత్సరాల నుంచి అయితే రేషన్ కార్డులు పెండింగ్ ఉన్నాయో ప్రతి ఒక్కటి ఇప్పించి తీరుతాం. ప్రతి ఒక్క పెండింగ్ రేషన్ కార్డు ఇప్పించి తీరుతాం. రేషన్ కార్డు తోటి బువ్వనే రాదు, రేషన్ కార్డు తోటి ఆయుష్మాన్ భారత్ కూడా లింక్ అయి ఉన్నది. కేంద్ర ప్రభుత్వ అన్ని స్కీములు రేషన్ కార్డు తోటి లింక్ అయి ఉన్నాయి కాబట్టి మూడు నెలల లోపల పెండింగ్ రేషన్ కార్డులు అందరూ కూడా అర్హులకు ఇప్పించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇక కొత్త పెన్షన్లు ఇస్తలేడు రేవంత్ రెడ్డి, ప్రభుత్వం కూలిపోతుందని. అందుకనే చెప్తున్నామా, మీ మహిళలందరూ మీ మహిళలందరినీ కోరుతా ఉన్నా, దయచేసి రోజు మీరు దేవుడికి దండం పెట్టుకునేటప్పుడు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూలిపోవాలి అని మొక్కుకోండ్రి. ఢిల్లీ అయినా గల్లీ అయినా నరేంద్ర మోడీ ప్రభుత్వమే ఉండాలి. అప్పుడే మనం బాగుపడతాం, మన రానున్న తరాలు బాగుపడతాయి, మనకి రేషన్ కార్డులు అందుతాయి, మనకి కొత్త పెన్షన్లు అందుతాయి, మనకు అన్ని రకాలుగా సవలతులు క్రియేట్ అవుతాయి. కాబట్టి అందరు కూడా నరేంద్ర మోడీకి ఓటు వేయండి, దయచేసి ఓటు వేపియండి. భారీ మెజార్టీ తోటి నరేంద్ర మోడీ గారిని గెలిపించి మన ధర్మాన్ని పెంచండి, మన దేశాన్ని ఇంకా అభివృద్ధి పరంలో ఉంచండి అని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతాకి.
మాతాకి, భారత్ మాతాకి. ఎండైతుంది, తంగైతురా? రెండు చేతులు పైకి లేపి భారత్ మాతాకి జై శ్రీరామ్. పదమూడో తారీఖు నాడు జరిగే ఎన్నికల్లో, ఎంపీ ఎన్నికల్లో భాగంగా, ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇక్కడికి ఇచ్చేసిన గౌరవనీయులు ధర్మపురి అరవింద్ గారికి, అలాగే సోదరులు మోహన్ రెడ్డి గారికి, అలాగే రెంజల్ భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ, ఇక్కడికి ఇచ్చేసిన రెంజల్ మండల ప్ర ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఒక్కసారి గత నాలుగు నెలల క్రితం ఎన్నికలప్పుడు అన్ని పార్టీల వాళ్ళు వచ్చారు. మీరు కొద్దిగా ప్రేమ ఎక్కువ కాంగ్రెస్ పైన చూపించి మన పెద్ద ఆయన చివరిసారి కదా అని చెప్పేసి అని ఎన్నుకోవటం జరిగింది. అవునా కదా? అంతే కదా? అయితే అప్పుడు ఏం చెప్పారు వాళ్ళు కదా? కాకపోతే గత పది సంవత్సరాల నుంచి మోడీ గారి ప్రభుత్వం చూస్తున్నాం మనం. కరోనా సమయంలో మూడు సూదులు తీసుకున్న వాళ్ళు ఎవరమ్మా ఒకసారి అందరి చేతులు లేపండి. తీసుకున్నాం కదా, మూడు సూదులు తీసుకుంటే ఇవాళ బతికి పట్టగట్టి ఇవాళ ఇక్కడ ఈ మీటింగ్కి వచ్చి కూర్చున్నామంటే కారణం ఎవరు? మోడీ గారు. గట్టిగా చెప్పాలి ఎవరని.
మోడీ గారు కదా. అంటే మనం ఈరోజు బతికినామంటే కారణం మోడీ గారు. కాబట్టి ఆ రుణం తీర్చుకోవాలి కదా. బరాబర్గా రేపు బ్యాలెట్ బాక్స్ దగ్గరికి పోయిన తర్వాత బ్యాలెట్ బాక్స్లో నంబర్ వన్లో ఉంటుంది కమలం గుర్తు. పైన పైన చూడాలి, ఒకటో నంబర్కి కమలం పువ్వుకి ఓటేయాలి, ఓటేసి బయటకు వచ్చేయాలి.